హాయ్ అండి, welcome to my channel Tulasi Tilak vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈ ఈ వ్లాగ్ అయితే నాగుల చవితి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. నాగుల చవితి రోజు ఇంకా మార్నింగ్ నుంచి నేను ఇంట్లో పూజ చేసుకొని ఇంకా మా ఊర్లో ఉన్నటువంటి నాగాలమ్మ దగ్గరకైతే వెళ్ళి అక్కడ కూడా అయితే పూజ చేసుకొని అయితే వస్తాను. ప్రతి సంవత్సరము కూడా నేను అక్కడ నాగాలమ్మ టెంపుల్కే వెళ్తానండి. మా ఊర్లో ఉన్నటువంటి ముత్యాలమ్మ గుడి వెనకైతే నాగాలమ్మ పుట్ట అయితే ఉంటుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళి ఇంకా అక్కడ అమ్మవారికి అయితే పూజ చేసుకొని ఇంక ఇంటికైతే వస్తాను. ఇంకా మార్నింగే నేను ఫైవ్ థర్టీకి అయితే నిద్ర లేచానండి. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంక పూజ చేసుకుని బయలుదేరుతాను. ఇంకా కార్తీక మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంక ఇంట్లో కూడా పూజ అయితే చేసుకోవాలి, చేసుకుంటున్నానండి. ఇంకా ఇంటి ముందర గడప ముందర అంతా కూడా ఇంకా పసుపు కుంకాలతో అయితే అలంకరించుకుంటూ ఉన్నాను. నాకు ఎప్పుడు కూడా ఏదైనా పండగలప్పుడు కానీ ఇంకా ఇంటి ముందర ఎప్పుడు కూడా నాకు ఇలా గడపల దగ్గర కానీ ఇంకా ముగ్గుకు కానీ పసుపు కుంకుమ పెట్టుకోవడం అలవాటండి. ఇంక ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ రోజు అయితే నాగుల చవితి కదండి. నాగుల చవితి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించుకోవడం చాలా మంచిదండి. సంతానం లేక బాధపడుతున్న వాళ్ళు బాధపడుతున్న వాళ్ళు కానీ, ఇంకా పెళ్ళి లేటుగా అవడము అలా బాధపడుతూ ఉండేవాళ్ళు కానీ, చర్మానికి సంబంధించినటువంటి వ్యాధులు కానీ ఇట్లాంటివి అన్నిటికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. ఇంకా ఇలా టెంపుల్స్కి అలా వెళ్ళడం కూడా చాలా మంచిది. ఇంకా ప్రతి నెల నెల షష్ఠి వస్తుంది కదండి, షష్ఠి రోజు పూజ చేసుకోవడం కానీ ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఇలా పిల్లలకు పుట్టకపోయినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు చాలామంది. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకుంటే చాలా మంచిదండి. పిల్లలైతే చాలా తొందరగా అయితే కలుగుతారు. ఆయన సర్పరూపాకారుడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అందువల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా మంచిది. ఇంకా అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కానీ ఇట్లా ప్రతి సమస్యతో బాధపడుతూ ఉండేవాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. కుజదోషంతో బాధపడుతున్న వాళ్ళు కానీ, కాలసర్పదోషాలతో బాధపడుతున్న వాళ్ళు కానీ, మనకి తెలుసు తెలియక చిన్న వయసులోనో లేదా ముందు జన్మలోనో మనము పాములకి సంబంధించినటువంటి ఏదన్నా మనము దోషం అయితే ఏదన్నా ఉంటే కూడా మనకి తొందరగా అయితే పోతాయండి. ఇంక ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దగ్గరకైతే వెళ్ళి స్వామివారికి ఆరు ప్రదక్షిణలు అయితే చేసి పాలు జంట నాగులు ఉంటాయి కదండి, వాటికైతే పాలతో అభిషేకం అయితే చేసి పూజ చేసుకుంటే మనకు ఉన్నటువంటి ఎటువంటి దోషాలన్నీ కూడా పోతాయి ఫ్రెండ్స్. చాలా మంచిది మనకి ఇట్లాంటివన్నీ పూజలు చేసుకోవడం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా మంచిదండి. మనకి ఎటువంటి దోషాలు కూడా లేకుండా స్వామివారు అయితే మనకి అనుగ్రహిస్తారు. ఇంకా నాకు నాగుల చవితి కదండి, ఇంకా నాగుల చవితి రోజు అయితే నేను ఇంకా పుట్ట దగ్గరికి అయితే వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి సామాన్లు అన్నీ కూడా తీసుకొని వచ్చుకున్నానండి. ఇంకా నిన్న సాయంత్రమే అవన్నీ కూడా తెప్పించుకునేసాను మా ఆయన దగ్గర. ఇంకా నూగులు ఉంటాయి కదండి, నల్ల నూగులు. ఈ నల్ల నూగులతో నేనైతే స్వామివారికి ఇంకా చిమిలి అంటాం కదండి, నల్ల నూగులు బెల్లం వేసి చిమిలి అట్లాంటివన్నీ చేసి పెట్టడం చాలా మంచిదండి. ఇంకా పిండి దీపం కూడా అయితే స్వామివారి దగ్గర వెలిగించుకుంటాను.
పిండి దీపం వెలిగించుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంకా నేను పుట్ట దగ్గరికి ఏమేమి సామాన్లు తీసుకెళ్ళాను ఏంటి అనేది కూడా మీకు కూడా అయితే చూపిస్తానండి. ఈ విధంగా నూగుల్ని మనం కొంచెం కడుగు కడిగేసి కొంచెం ఆరబెట్టుకొని కొంచెము బెల్లం అయితే వేసేసి మిక్సీకి వేసుకునేసానండి. దాన్ని మొత్తం కూడా పిండిని అయితే చేసి పక్కకైతే పెట్టుకునేసాను. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళడానికి తీసుకెళ్లాల్సిన సామాన్లు అన్నీ కూడా నేను నిన్నే తెప్పించుకునేసానండి. సద్దలు ఉంటాయి కదా, ఆ సద్దల్ని నేను రాత్రే సద్దల్ని నేను మధ్యాహ్నం పూట అయితే నానబెట్టి పెట్టేశానండి. మళ్ళీ రాత్రి అయితే కొంచెం కూడా నీళ్ళు ఏమీ లేకుండా ఒక మంచి గుడ్డలో అయితే టైట్గా అయితే కట్టి పెట్టేశాను. అవి మార్నింగ్ అంతా కూడా చిన్న చిన్న మొలకలు అయితే వచ్చేస్తాయి. ఇంకా దాంట్లోకే కొంచెం బెల్లము చక్కెర అయితే వేసేసి కలిపేసి ఇంకా దేవుడి దగ్గర కూడా అయితే పెట్టానండి. చిమిలి పెట్టేసి ఇంక ఈ కొంచెం సద్దలు కూడా అయితే దేవుడి దగ్గర అయితే పెట్టాను. ఇంకా స్వామివారికి నేను పిండి దీపాన్ని కూడా అయితే వెలిగించుకున్నానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో కూడా అభిషేకం అయితే చేసుకున్నాను. మనము గుడికి వెళ్ళే అవకాశం లేనప్పుడు మనం ఇంట్లోనే కూడా ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. చర్మానికి సంబంధించినటువంటి ఎటువంటి వ్యాధులైనా కూడా వెంటనే వెంటనే పోతాయండి. ఇంకా మనకి ఉద్యోగాలలో ప్రమోషన్స్ అట్లాంటివన్నీ ఏమీ రాకుండా కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేసుకొని ఇంట్లో ప్రతి మంగళవారము కూడా ఆరు మంగళవారాలు అలా పూజ చేసుకొని చేసుకుంటే వెంటనే కూడా ఆ ఫలితం అయితే కలుగుతుంది. చాలా మంచిదండి. అప్పుల బాధలు కానీ అట్లాంటి వాటితో బాధపడుతూ ఉన్నా, మనశ్శాంతి లేక బాధపడుతూ ఉన్నా, పిల్లలు లేక బాధపడుతూ ఉన్నా ఈ విధంగా ఉండే వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ప్రతి మంగళవారము కూడా స్వామివారి దగ్గర ఆలయానికి కానీ, ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూడా ఈ విధంగా అయితే పూజ పూజ చేసుకోండి, చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా అయితే స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఈరోజు శనివారం కదండి. ఇంకా శనివారం వెంకటేశ్వర స్వామికి కూడా నేను ప్రతి శనివారం కూడా పూజ చేసుకుంటాను కదండి తులసి దళాలతో అయితే స్వామివారికి. ఇంకా ఈరోజు కూడా నేనైతే శనివారము వెంకటేశ్వర స్వామికి అయితే తులసి దళాలు తులసి దళాలతో పూజ అయితే చేసుకున్నానండి. లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మార్నింగే మా ఆయన అయితే ఇంకా నా పూజ కాకముందుగానే తన ఆఫీస్కి అయితే వెళ్తాడండి. ఇంకా అందువల్ల కార్తీక మాసం కదా, మా ఆయనే ప్రతిరోజు కూడా ఆ శివయ్యకి అయితే అభిషేకం చేసి ఇంకా ప్రతిరోజు కూడా బిల్వదళాన్ని అయితే సమర్పిస్తాడు. ఇంకా ఆ తర్వాత అయితే నేను దేవుడి దగ్గర పూలతో అలంకరించుకొని ఇంకా దేవుడికి ప్రసాదాలు అవన్నీ కూడా చేసి పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో నాగుల చవితి రోజు అయితే ఈ విధంగా నేను ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే మా పిల్లలకైతే హాలిడే అయితే ఇచ్చేస్తారండి. మాకు ఇక్కడ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయనేసి ఇంకా పిల్లలకైతే ఇంకొక త్రీ డేస్ దాకా అయితే హాలిడేస్ ఇచ్చేస్తారు. ఇంకా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా అందువల్ల నాకు పూజ కూడా తొందరగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగే పిల్లలకైతే టిఫిన్ చేసే పని, క్యారియర్ చేసే పని ఏమీ లేకుండా నాకు పూజ అంతా కూడా తొందరగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇంటి ముందర కూడా ఈ విధంగా అయితే కృష్ణుడిని అయితే అలంకరించుకున్నాను. ఇంకా తర్వాత అయితే టెంపుల్కి అయితే బయలుదేరుతున్నానండి. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఒకటే ఇంకా ఇంకా ఊర్లో ఉన్నటువంటి గుడికి అయితే ఇంకా నేను ఒకటే అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతానండి. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అయితే అవుతుంది. ఇంకా ఎయిట్కంతా కూడా ఇంకా అవన్నీ కూడా రెడీ చేసుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయేసి ఇంక ఇక్కడ నాగాలమ్మకైతే ఇక్కడైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంక నేను ఇంటికాడ నుంచి పిండి దీపం అంతా కూడా తీసుకొని వచ్చుకున్నాను కదండి. ఇంకా ఇక్కడే దేవుడి దగ్గర అయితే పెట్టి పసుపు కుంకాలతో అలంకరించుకొని ఇంకా తర్వాత పిండి దీపాన్ని అయితే పెట్టానండి. ఇంకా తర్వాత అయితే నేను తెచ్చుకున్నటువంటి ప్రసాదాలు అవన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి నల్ల గాజులు కానీ ఇంకా పువ్వులతో అలంకరించుకొని ఇంక ఈ ప్రసాదాలన్నీ కూడా పెట్టి ఇంకా ఇప్పుడే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా కోతి అయితే దిగి వచ్చి గుడ్డు అయితే తీసుకొని తినేసింది. నేను ఇప్పుడే ఫస్ట్ టైం అయితే చూస్తున్నానండి గుడ్డుని తినడం కోతి. ఇంకా తర్వాత పూజ అంతా కూడా నాకు ఇంకా నాగాలమ్మ దగ్గర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ఇక్కడి నుంచి దారం అయితే తీసుకొని వచ్చుకుంటానండి. దారము కొంచెం మట్టి అయితే తీసుకొని వచ్చుకుంటాను. అది ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది. ఇది పిల్లలకి కూడా కడితే చాలా మంచిదండి. ఇంకా చెవుకు సంబంధించినటువంటి నొప్పి ఏదన్నా వచ్చిందంటే ఇంకా పుట్టమట్టిని తీసుకొచ్చి ఇంకా చెవు దగ్గర అలా తాకిస్తే నొప్పి అయితే తగ్గుతుంది అయితే అంటూ ఉంటారు. ఇంకా నేను కూడా అయితే అది అయితే పాటిస్తాను. ఇంక ఈ దారాన్ని కూడా పిల్లలకైతే కడతానండి, మా ఆయనకి పిల్లలకి. ఇంకా తర్వాత అయితే నేను మధ్యాహ్నం అయితే ఇంకా చిక్కుడుకాయ ఫ్రై చేసేసి ఇంకా రసం అయితే పెట్టేశాను, టమోటా రసము. ఇది ఫ్రెండ్స్ నాది మార్నింగ్ నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ దాకా నా వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.